హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kirrak krish. ఈరోజు ఎక్కడికి వచ్చామనుకుంటున్నారా? మా వదిన దగ్గరికి వచ్చాం. తను ఎవరో తెలుసా? చాలా చక్కగా పాడే ఒక జానపద కళాకారిణి. సో తను ఎలా పాడుతుందో ఏం చేస్తుందో చూద్దాం పదండి.
కాకులేమో బాగా వరులుతున్నాయి, ఎవరైనా సుట్టపోళ్ళు వస్తాడా ఏమి? చూద్దాం ఎవడొస్తాడేమో.
వదినా, ఓ వదినా, అగో గీడున్నావా? ఏం చేస్తున్నావు వదినా?
చింతపండు ఏరుతున్నా.
చింతపండు ఏరుతున్నా.
అయ్యో నీవా పిల్లగా, ఎవరో అనుకున్నా అంగి ఆ కండ్లద్దాలు చూసి బుడిబుడకలోడు వచ్చిండు అనుకున్నా మా ఇంటికి.
బుక్కలోడా?
ఏంది అది అంగి ఎట్లుంది?
ఈ బట్టలకి ఏమైంది వదినా?
ఏమైంది ఏమైంది, ఎట్లా ఉందా అంగి? చూసుకున్నా ఒకసారి ఎట్లుందో. అట్లనే వస్తారా ఎవరైనా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఏం ఫ్యాషన్ అయ్యా, అడ్డమైన ఫ్యాషన్, మంచి బట్టలు వేసుకొని రాక.
ఇది నీకు తెలియదు వదినా. అన్నిటివే.
అన్న చికెన్ దానికి పోయిండు.
ఏ నేను వస్తున్నాను అన్నకి తెలిసిందా?
నువ్వు వస్తున్నావు అని తెలిసింటే పచ్చి పులుసు విసుకుతుంటి.
ఏమో అన్నావు.
ఏం లేదు పిల్లగా, నువ్వు వస్తున్నావు అని తెలిసింటే మటన్ తెప్పిత్తు అంటున్నా. ఇదేనా పిల్లగా వచ్చుడు?
ఇప్పుడే వస్తున్నా.
ఎట్లున్నావు, బాగున్నావా? ఏం చేస్తున్నావు హైదరాబాద్లా?
ఏం లేదు వదినా, ఇగో ఈ మధ్య ఒక పాటల ఛానల్ పెట్టిన, mattilo manikyalu అని, చూస్తున్నావా?
చూస్తున్నా చూస్తున్నా, మా మరిది బాగా చేస్తుండని చూస్తున్నా వీడియో.
అయితే ఇక నేను హైదరాబాద్లో నువ్వు కూడా ఒక ఛానల్కి interview చేసినావని చూసిన interview. ఇక మా వదిన కూడా పాడుతుంది, మరి పాడిద్దామని చెప్పేసి నీ దాకా వచ్చిన.
అవునా, పాడతా మరిది.
పాడతావా మరి? అన్న వచ్చేసరికి ఎట్లాగో ఇంకా అర్ధగంట అవుతుంది.
అవును, మంచిగా తిందాం, ఆలోపు పాటలు పాడుకుందాం దా.
రాగానే చికెన్ వండుకుందాం, తిందాం, వచ్చే వరకు పాటలు పాడుకుందాం. చలో అందరికీ మళ్ళోసారి శరణార్థి, నేను మీ kirrak krish. ఈరోజు మా వదిన సంధ్యని మీ ముందుకు పరిచయం చేయడానికి తీసుకొచ్చా. మా వదిన పాటలే కాదు మాటలు కూడా ఇట్లా పంచులు ఇట్లా వాడేస్తుంది. ఎట్లుంటుందో ఈ interview మొత్తంలో మీరు చూస్తారు. ఏమంటావు వదిన?
కరెక్ట్ చెప్పినావు మరిది, ఫుల్ క్లారిటీ ఉంది మా మరిదికి.
ఉన్నది, కానీ నీ గురించి నువ్వు చెప్పు ఒకసారి మన ఆడియన్స్.
నమస్కారం అండి. మా మరిది అయితే ఈరోజు నన్ను interview చేసి మీ అందరికి పరిచయం చేయడానికి నా దగ్గరికి అయితే వచ్చిండు. మా మరిదిని ఇట్లనే సపోర్ట్ చేయండి. మా మరిది ఇట్లనే అక్కలను వదినలను అందరినీ పరిచయం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇట్లనే సపోర్ట్ చేసి కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఓకే, thank you వదిన, thank you. మీ మీ ఈ ఇట్లాంటి మా వదినలు అక్కలు వీళ్ళందరూ సపోర్ట్ చేయడం వల్లనే నేను ఇక్కడ దాకా వచ్చాను. ఇక మనం ఆడియన్స్ లేట్ చేయొద్దు వదిన.
ఓకే
ఎంత జల్దీ అయితే అంత జల్దీ పాటలు పాడి మన ఆడియన్స్కి బాగా ఎంటర్టైన్ చేయాలి.
ఓకే మరిది,
ఫస్ట్ ఒక మంచి పాట అందుకో వదిన.
ఓకే తప్పకుండా.
ఓకే.
నాయి దోరో నా సిన్ని దోర రాజన్న, నాయి దోరో నా సిన్ని దోర రాజన్న, సిలకల మోకం సిన్నవాయరో రాజన్న, హంసల మోకం వాడిపాయరో రాజన్న, నాయి దోరో నా సిన్ని దోర రాజన్న, నాయి దోరో నా సిన్ని దోర రాజన్న, సిలకల మోకం సిన్నవాయరో రాజన్న, హంసల మోకం వాడిపాయరో రాజన్న. ఇంటి ముందు బాయిదోడు రాజిరెడ్డి, ఇంటి ముందు బాయిదోడు రాజిరెడ్డి, నిన్ను చూడా నీలకస్తనోయ్ రాజిరెడ్డి, నిన్ను చూడా నీలకస్తనోయ్ రాజిరెడ్డి, బాయి మీద గిరకవెట్టు రాజిరెడ్డి, బాయి మీద గిరకవెట్టు రాజిరెడ్డి, మోటా కొడితే నీళ్ళు వడతనోయ్ రాజిరెడ్డి, మోటా కొడితే నీళ్ళు వడతనోయ్ రాజిరెడ్డి, నాయి దోరో నా సిన్ని దోర రాజన్న, నాయి దోరో నా సిన్ని దోర రాజన్న. ఎట్లుంది మరి?
మస్తుంది వదిన, మస్తు కిరాకు వాడినావు అసలు.
ఓకే,
ఈ పాటలు నువ్వు ఎప్పటి నుంచి నేర్చుకున్నావు అసలు? ఎప్పుడు నాకు వినిపించనే వినిపించకపోతుంది.
నువ్వు చాలా బిజీ అయిపోయినావు. ఈరోజు వచ్చినావు, నీకు వినిపి ఇచ్చే అవకాశం ఈరోజు ఇచ్చినావు అబ్బా నువ్వు.
నిజంగా వదిన బాగా పాడుతున్నావు అసలు. ఎప్పుడు నేర్చుకున్నావు ఈ పాటలన్నీ?
చిన్నప్పుడు నేర్చుకున్నా.
చిన్నప్పుడు? ఆహా, చిన్నప్పుడు అంటే ఏ క్లాసు? ఫస్టా సెకండా?
అంటే ఒక నాకు 8-9 ఏళ్ళు, 10-11 ఏళ్ళ వయసులో అప్పుడు ట్రెండింగ్ బాగా లవ్ ఫెయిల్యూర్ అది వచ్చింది కదా. నువ్వు ఎంత ఉండవు అప్పుడు తొరిపాలు వేసుకుని ఆ పాట వచ్చినప్పుడు.
ఇజ్జత్ తీస్తావు మా వదిన.
అనిత పాట గుర్తుందా నీకు? తెలుసా?
అప్పుడు 5 ఏళ్ళు ఉంటా.
5 ఏళ్ళు అంటే పండ్లు ఊసిపోయిలు బాగానే ఉన్నాయి, చీముడు ముక్కుతోనే తింటాడు మా మరిది.
మా వదినకి ఇట్లే మాట్లాడుతుంది, ఏమనుకోకండి. వాళ్ళు ఊహించుకుంటారు వదిన నేను చీమిడి ముక్కుతోటి తొరిపళ్ళతోటి ఎట్లు.
ఏమనుకో, ఊహించుకోండి ఊహించుకోండి ఊహించుకొని మా మరిది చీముడు ముక్కుతోనే ఎట్లా ఉన్నాడో ఊహించుకొని కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నేను ఊహించుకుంటేనే చండాలంగా ఉంది, ఇంకా వాళ్ళు ఊహించుకోవడం కూడానా. సరే, ఆ అనిత పాట నువ్వు నిన్ను బయటికి తీసుకొచ్చిన పక్కింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు అన్నారు అంటున్నావు కదా, వాళ్ళు అంతగానం అన్నారంటే నువ్వు ఎంతగానం పాడినావో నేను వినాలి ఒకసారి మొత్తం.
అవును అవును అవును, మొత్తం పాడుతుంటే అప్పుడు మొత్తం పాడేది.
సరే, ఇప్పుడు కొంచెం అంత నా కోసం వినిపి, నా కోసం వినిపి
కొంచెం పాడతా, మర్చిపోయిందా, కొంచెం గుర్తుంది పాడతా, ఓకేనా?
పాడు.
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తుంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. అనిత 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 ఓ వనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా.
Super super super.
బాగుందా మరిది? నీకు నచ్చిందా?
మస్తు మస్తు పాడినావు.
నీకు కూడా ఆ పాట అయినాక ఏమన్నా ఎవరైనా పిల్ల గిట్ట గుర్తుకొచ్చిందా?
ఏ పిల్లలకి మీరు చూసి పెళ్లి చేయాలి. మీరు సంబంధం చూస్తారనే కదా ఇష్టపెట్టింది నేను.
ఏమో మాకు అవకాశం ఇస్తావో నువ్వే తీసుకొని వస్తావో.
ఏ చేసుకొని మీరు చూడు, ఎట్లాంటి పిల్లని చూస్తావు? పాట పాడు.
ఎట్లాంటి
పాట రూపంలో చెప్పాలి నాకు ఇప్పుడు. నువ్వు మాటలలో చెప్తే ఇక నేను అస్సలు యాక్సెప్ట్ చేయ.
పాటలలో?
ఆ,
పాటలలో కాదు కానీ నీ మీద ఒక పాట పాడతా మరిది కదా, నీ మీద ఒక పాట పాడతా నేను, సరేనా?
ఆ, పాడు పాడు అట్లయినా సరే. సరే.
ఓకేనా? ముద్దుల మరది గారు మీరు నాకిక దొరికిపోయినారు, మనసును ఎవరు దోచినారు చెప్పక తప్పదండి తమరు, అమ్మో మొత్తానికి ఘనకార్యం చేశారు, జిల్ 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 జిల్లని ఊగిందా ఏటి నీళ్ళల్లో తడిసేటి ప్రాయం. ఈ పాట నీకోసమే వాడినమ్మా, మరిది కోసమే వాడింది పాట.
Thank you, thank you వదిన. కానీ నాకు ఇంకా ఇక్కడ జిల్లుమని జిగేలు రాగాలు మోగలే, ఇంకా ఇంకా రాలే.
రాలేదా? గుండెల గుడి గంటలు మోగలే.
లేదు లేదు, నేను ఇంకా బుద్ధిమంతుని.
అవునా? మా మరిది బుద్ధిమంతుడైతే మేము చూపించిన పిల్లనే చేసుకుంటాడైతే.
ఖచ్చితంగా అది మాత్రం. సరే వదిన, ఈ పాటలు నువ్వు అడగంగానే లైక్ అమ్మాయిని ఎట్లా కావాలి అసలు నేను గ్యాప్ కూడా ఇయ్యలే, జస్ట్ పాడు అనగానే పాడేస్తున్నావు. అంటే ఇవి నువ్వు ముందే ఫిక్స్ అయినావు అన్నట్టు, ఇవి వాడాలని ఫిక్స్ అయినావు.
ఫిక్స్ అయినా.
ఇక మరిదిని ఆట పట్టించాలి, ఏదో ఒకటి అనాలి అని ఫిక్స్ అయినావు ముందే గట్టిగా.
ఫిక్స్ అయినా గట్టిగా.
సరే, నువ్వు ఈ పాటలు పాడడానికి నీకు ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా, లేకపోతే జస్ట్ పాడుతున్నావా అంతే?
ఇన్స్పిరేషన్ అంటే
లైక్ ఎవరినన్నా ఆదర్శంగా తీసుకొని పాడుతున్నావా?
ఆదర్శంగా అంటే పాటమ్మతో రాంబాబు అన్న అంటే బాగా ఇష్టం నాకు. అన్న సాంగ్స్ బాగా మోటివేషన్, ఎమోషనల్ మీనింగ్ ఉంటాయి కదా అన్న పాటలు ఎట్లా ఉంటాయి అసలు సూపర్ రాస్.
ఆ, అబ్బా ఏం పాడతాడు, ఏం రాస్తాడన్నా.
మా పాప కూడా పెద్ద ఫ్యాన్ అన్నకు.
అవును, చిన్నమ్మ కనిపించలేదు అప్పటి నుంచి, ఎటు పోయింది?
షాప్కి వెళ్ళింది.
షాప్కి పోయిందా? సరే వస్తుంది ఇక, ఎటు పోతుంది కానీ.
వస్తుంది ఈరోజు సండే కదా.
పాటమ్మతోడు రాంబాబు అన్న ఫ్యాన్ అంటున్నావు కాబట్టి అన్న పాట ఒకసారి నువ్వు పాడితే ఈ అన్న చూడాలని నేను కోరుకుంటున్నా ఈ interview.
అవును అవును, అన్న చూడడం నా అదృష్టం.
ఒకవేళ చూస్తే ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నా.
అవును,
ఒకసారి నీ పాట నింపి అన్న కోసం, అన్న కోసం, ఆడియన్స్ కోసం.
అన్న పాటను. ఓకే. అందరి కోసమై జనమున జెండను వట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే, ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును దలవాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలే, నింగిలో అమరుల కలిసి నీలి వందనమంటూ చరితాను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలే, అందరి కోసమై జనమున జెండను వట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజనవాదం ఎత్తాలే.
ఎట్లా ఉంది మరి?
Super super super.
అన్నకు నచ్చుతుందా?
అన్న చూస్తే ఖచ్చితంగా మీరు కామెంట్ పెట్టాలని నేను కోరుకుంటున్నా సీరియస్లీ.
అదృష్టం, నాకు అదృష్టం ఉండాలి కదా.
<chuckles> ఉంటది ఖచ్చితంగా. మన ఆడియన్స్ కూడా ఏం తక్కువ కదా, అన్నకు షేర్ చేస్తారు ఫస్ట్.
షేర్ చేయాలి.
<chuckles> వదినా, ఇప్పుడు ఫాస్ట్ బీట్ పాటలు ఏమన్నా వచ్చా నీకు?
మరిది వచ్చు.
అయితే ఒకటి అందుకో జల్దీ.
రాలా నక్లీసు రాలా నక్లీసు రాలా నక్లీసు వెట్టేటి దాననురా, రాలా నక్లీసు వెట్టేటి దాననురా, రావి ఉంగరాల రాత రాసావురో మందులోడో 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 ఓరి మాయలోడా, మావరారా గోగు చిన్నవాడా, మందులోడో ఓరి మాయలోడా, మావరహారా గోగు చిన్నవాడా, తగిజన కరి తగిజన కరి తకిట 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 థా. మాట మాటాకు మాట మాటాకు మాట మాటాకు మందుల హోడంటావా, మాట మాటాకు మందుల హోడంటావా, మందులోడన్న సంగతి ముందెరగవంటే నాంచారమ్మో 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 నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, నాంచారమ్మో నా ముద్దుల గుమ్మ, గోవిందమ్మో గోడ మీది బొమ్మ, తగిజన కరి తగిజన కరి తకిట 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 థా. ఎట్లుంది?
సూపర్ సూపర్, మస్తుంది, బాగా పాడినావు వదినా, నిజంగా బాగా పాడినావు.
Thanks, thank you.
ఇవన్నీ పాటలు పాడుతున్నావు ఓకే.
Okay,
మరి మా అన్నని చూసినప్పుడు నీకు గుర్తొచ్చే పాట, లేకపోతే అన్నని ఊహించుకొని పాడే పాట ఒకటి ఏమన్నా అట్లాంటివి ఏమన్నా ఇమాజిన్ చేసుకున్నావా?
చేసుకున్నా.
చేసుకుంటే మరి వాడు, ఇంకెందుకు ఆలస్యం.
సొట్టా సెంపల సోకులోడా, నల్లా నల్లటి జుంపాలోడా, అంతా పొడుగు మీసా మారా, ఒత్తు ఒత్తు గడ్డ పోడా, ఎత్తుకెత్తు ఉన్నావోయి ఎట్లా అందుకుంటానోయి, ముత్తేమంతా ఉన్నానుకోకు ఎత్తుకు తగ్గ సొత్తు నాది, 6 అడుగుల అందగాడ 7 అడుగులు ఏసి పోరా, ఆలు మొగల మైదం, రామాచిలక ముక్కు నీది, జామా పండు సొగసు నాది, ఎత్తుకోవోయ్ మేనా బావా హత్తుకుంటా తనివి తీరా.
ఉంది అదే ఖమ్మం చెప్తానే.
ఇట్లా వాడాలనిపిస్తుంది పిల్లగా మీ అన్నం చూస్తే.
మరి మా అన్న ఏమంటాడు అప్పుడు?
ఏమంటాడు? ముసి ముసి నవ్వులు నవ్వుతాడు.
<laughs> బాగానే అవుతాడు మా అన్న. మా అన్న నవ్వు అసలు ఒకసారి చూపియాలి, వీళ్ళందరూ చూపియాలి ఒకసారి.
చందమామ నవ్వు.
చూపిస్తా అనుకుంటారు, అబ్బా ఎంత బాగా నవ్విండా అని. <chuckles> సరే వదిన, ఇక ఈ పాటలన్నీ వాడుకున్నాం ఓకే.
అట్లా.
ఇంకా నువ్వు ఈ పాటలు పాడేటప్పుడు ఎవరన్నా అనడం కానీ, ఎందుకు నీకు అవసరమా ఇట్లా అనడం కానీ ఏమైనా జరిగిందా? అంటే మనం ఎక్కడ పెద్దగా పాడకపోవచ్చు, కాకపోతే అంటారు కదా ఇట్లా పాడుతుంటే చూసిన వాళ్ళు.
అవును. అంటే ఇంట్లో ఎవరు అనలేదు కానీ జర బయట వాళ్ళు కొంచెం నవ్వుకున్నట్లు అంటారు కదా, పాటలు పాడుతుంటే రీల్స్ చేస్తుంటే అంటారు కదా, ఇంకా మీ అన్న అంటాడు అవన్నీ ఏం పట్టించుకోవద్దు సంధ్య, అవన్నీ పట్టించుకుంటే మనం ముందుకెళ్ళలేము.
ఎందుకు? కరెక్టే కదా మరి, ఎవరి గురించో బతుకుతలేం కదా మనం.
అట్లా బతుకుతలేం కదా.
అంతే, మనం మనం చేయాలనుకున్నది చేయాలి.
అంతే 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 అంతే.
మన టాలెంట్ ఎక్కడుంటే అక్కడ ప్రూవ్ అవుతుంది అంతే.
అర్థం చేసుకోరా ఆట బొమ్మను కాను నేను, ఆశలు పంచుకోరా అమ్మలాంటి దానను నేను, నీ వేలు పట్టుకొని ఆలినైతి కదరా, నీ పక్క పంచుకొని తల్లినైతి కదరా, గడియ గడియకు గానుగెద్దులా సేవ చేస్తి నీ కదరా, అడుగు అడుగునా తోడు నీడలా కాపుగాస్తి నీ కదరా, గోరంత ప్రేమ పంచవేర మగాడా, కాస్తంత జాలి చూపవేరవో మొగుడా.
వదినా, ఇప్పుడు మనం తెలంగాణలో ఉంటున్నాం. ఒక తెలంగాణ పాట ఏమైనా పాడతావా? పాడు మరి, పాడు.
పాడతా, మంగ్లీ గారిది పాడతా.
మంగ్లీ గారిది.
ఆమె ఎంత గొప్ప కాకుండా కొంచెం ట్రై చేస్తా, ఓకేనా?
ఓకే, పాడు వదినా.
రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో. ఓ రేలా రే రేలా రే పల్లె మట్టి వాసనలే, స్వచ్ఛమైన మనుషులే, అందమైన భూమి జగములో నా తెలంగాణ, బంగారు భూమి జగములో. ఓ సింగిడి రంగుల పూల ఇది జానపదాల మాల, కొట్లాటను నేర్పిన నేల. ఓ జో రేలా రే రేలా రే నీళ్ళల్లో నిప్పల్లే వచ్చింది నిజమల్లే, పడి లేచి నిలిచే రణములో నా తెలంగాణ, లేచి నిలిచి గెలిచే రణములో.
బాగున్నావు నిజంగా తెలంగాణ పాట చక్కగా పాడినావు. ఇంకా మనకు ప్రతి ఒక మనిషి జీవితంలో చాలా ఘట్టాలు ఉంటాయి, పుట్టి నుంచి చచ్చిపోయేదాకా. అట్లాంటి ఘట్టాల్లో చాలా కీలకమైన ఘట్టం ఒకటి పుట్టుక, ఇంకోటి చావు. ఈ పుట్టుక చావుల గురించి కానీ ఏదో ఒక దాని గురించి కానీ ఏమైనా పాట పాడగలుగుతావా?
పాడగలుగుతా.
అయితే ఒక పాట పాడు, మన జనాలు అందరూ వినాలనుకుంటున్నారు.
కాటిల కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుత ఉన్నదిరా. కాటి సార్ సార్
రిపీట్.
కాటిల కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. నువ్వు ఆడిన ఆటలు చెప్పిన మాటలు సాలురబోనరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా. ఓ ఓ మనిషి బొందల గడ్డర నీ ఆస్తి, ఓ ఓ మనిషి తొందర పడితే కాదు మరి. కాటిల కాలే అరెరెరె కాటిల కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా. Okay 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 ఆడికి కట్ చేసి
Super. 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 Okay. ఇంత ఈ పాటలు ఇంత బాగా పాడుతున్నావు ఎమోషనల్‌గా ఇవన్నీ పాడుతున్నావు కదా! సినిమాటిక్ పాటలేమన్నా ట్రై చేసినావా?
వస్తాయి మరి.
ఒకటి మంచి డ్యూయెట్ గాని, మంచి ఫాస్ట్ బీట్ గాని, మెలోడీ, డ్యూయెట్ ఏదో ఒకటి పాడండి.
మెలోడీ మెలోడీ పాడతా. పాడనా?
ఆ! పాడండి.
నిద్దుర తుంచే మల్లెల గాలి వద్దకు వచ్చి తానెవరంది నువ్వే కాదా చెప్పు ఆ పరిమళం. వెన్నెల కన్నా చల్లగా ఉన్న చిరునవ్వేదో తాకుతూ ఉంది నీదే కాదా చెప్పు ఆ సంబరం. కనుల ఎదుట నువ్వు లేకున్నా మనసు నమ్మదే చెబుతున్నా, ఎవరు ఎవరితో ఏమన్నా నువ్వు పిలిచినట్టనుకున్నా, ఇది హాయో మరి మాయో నీకైనా తెలుసునా. ఏమిటవుతుందో ఇలా నా ఎదమాటునా, ఓ దీని పేరేనా ప్రేమానే ప్రియ భావన. ఎలా?
మస్తుంది. సినిమా పాటలు కూడా అదరగొట్టేస్తున్నావు కదా అసలు. ఆ!
ఒక్కనాడు కూడా ఏమన్నా నిద్ర నా కన్ను తీయలేదు, నిన్ను తలుసుకొని ఏడిస్తే నీ సెయ్యి నా సెంప తుడవలేదు. ఒక్కనాడు కూడా ఏమన్నా నిద్ర నా కన్ను తీయలేదు, నిన్ను తలుసుకొని ఏడిస్తే నీ సెయ్యి నా సెంప తుడవలేదు. తప్పు ఎవరిదిర కన్నా వద్దంటూ వదిలేసి పోతున్నావు, తండ్లాట పడుతున్నా నాన్న సావంచు దారుల్లా నా ప్రాణము. న్యాయమే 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 నీకు కాదు, నన్ను చూసి నవ్వుకుంటున్నావు, గుండె గోస చిన్నది కాదు, చూస్తూ ఉన్నాడు ఆ దేవుడు.
వదిన, ఇప్పుడు తల్లిదండ్రి ఒక మనిషి జీవితానికి చాలా అవసరం.
మరి అవును, వాళ్ళు లేనిది మనం లేము.
అలాంటి వాళ్ళు లేనిది మనం లేము. అలాంటి గొప్ప వ్యక్తుల గురించి ఐదర్ తల్లి గురించి గాని, తండ్రి గురించి గాని ఒక పాట మా అందరి కోసం, మన జనాలందరి కోసం.
ఓకే అమ్మ ఓకే. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇగ నేను కడుపులో నుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవములే సొమ్మసిల్లునమ్మా.
ఇప్పుడు ఈ మధ్య చాలా ట్రెండింగ్ పాటలు ఉన్నాయి వదిన. యూట్యూబ్ చూస్తావు కదా, యూట్యూబ్ యూట్యూబ్లో చాలా ట్రెండింగ్ పాటలు వస్తున్నాయి.
చూస్తా.
ఒక్కొక్కటి ఇరగ తీస్తున్నారు డ్యాన్స్ బీట్లు అని పాటలని. దాంట్లో నీకు నచ్చిన ఒక పాట, అంటే ఇప్పుడు ట్రెండింగ్ అవుతున్న పాట కావాలి మనకు.
నచ్చినదా ట్రెండింగ్ అవుతున్నదా?
రెండు నచ్చి ట్రెండింగ్ అవుతున్నది కావాలి మనకు.
పసుపు తానాలు నాకు చేయిస్తున్నారే, నీ పెదవుల చిరునవ్వైనే పూసే పోతాలే, జిల్లెడు చెట్టుతో పెళ్లి చేసేస్తున్నారే, నీ తలపై తలువాలు నే పోసే పోతాలే, ఎల్లిపోతున్నా ఇల్లు ఇడుపును అంతా ఇడిసి, మళ్ళొస్తానో రానో ఈ తొవ్వలనే నే నడిసి, గదురంగుండే నువ్వు మళ్ళొస్తానో రానో నవ్వు నన్ను చూసి ఒకసారి, నువ్వు పువ్వులు అల్లుకుని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకుని పోతున్ననే కాలే కాటికి, నువ్వు పువ్వులు అల్లుకుని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకుని పోతున్ననే కాలే కాటికి.
భలే పాడినావు వదిన, చాలా బాగా పాడినావు అసలు. ఇట్లాంటి పాటలన్నీ నువ్వు యూట్యూబ్లో చూసి నేర్చుకున్నావా లేకపోతే?
అవును, యూట్యూబ్లో చూసే. అంటే చిన్నప్పుడు కొన్ని ఫోక్ సాంగ్స్ సినిమా పాటల్లో పాడేదాన్ని. ఇప్పుడు ఇంకా యూట్యూబ్ వచ్చినాక ఇంకా మంచి మంచి పాటలు వస్తున్నాయి కదా,
అదే అవన్నీ చూసుకుంటూ నేర్చుకుంటున్నావు. ఇంకా
ఇంకా నేర్చుకుని ఇంకా మంచిగా మెరుగైన
ఒక మంచి పాట పాడితే ఎట్లుండాలంటే జనాలు ఊగిపోవాలి. ఇప్పుడు అసలు పాట పాడు, ఊగిపోవాలి మొత్తం.
ఊగిపోయే పాట పాడాలా? అరే మడి మీద మాడి జారి గజ్జల సాడి శౌన విను సొంపాయే అది ఎల్లే దారి, అరే కట్ట మీద కట్ట అది సిలకల గుట్ట, చూస్తే చిన్నది కాదే అది కౌసు పిట్ట, అరే కుండ మీద కుండ దాని సూపు సల్లగుండ, వయ్యారి వన్నేలాడే వల్ల జింకదు కోడే, అరే మడి మీద మడి మడి మీద మడి మడి మీద మడి మడి మీద మడి ట్ర్రా, అరే మడి మీద మాడి జారి గజ్జల సాడి శౌన విను సొంపాయే అది ఎల్లే దారి, అరే కట్ట మీద కట్ట అది సిలకల గుట్ట, చూస్తే చిన్నది కాదే అది కౌసు పిట్ట.
సూపర్ సూపర్, మస్తు వాడినావు వదిన, మస్తు నిజంగా మంచిగా వాడినావు.
Thank you.
జనాలు ఊగిపోవచ్చు ఇప్పుడు ఆడ.
Okay,
ఇంకొకటి మంచి పాట, లైక్ ఏదన్నా మీకు ఇష్టమైన పాట, లైక్ ఏదన్నా నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్న పాట అట్లాంటిది ఏమన్నా ఉంటే పాడదు.
నాకు ఇష్టమైన అవును బాగుంటుంది. కట్టెలకు ఒమ్మన్నది మాయత్త కలువనే ఒమ్మన్నది, కట్టెలకు ఒమ్మన్నది మాయత్త కలువనే ఒమ్మన్నది, యాడికే సందమామ నాయంట వేటగాడై వస్తావు, యాడికే సందమామ నాయంట వేటగాడై వస్తావు, కట్టెలకు ఒమ్మన్నది మాయత్త కలువనే ఒమ్మన్నది, యాడికే సందమామ నాయంట వేటగాడై వస్తావు, సేతి గాజులు వాయేరా సెలికాడ రాజడిగితే మందునో, సేతి గాజులు వాయేరా సెలికాడ రాజడిగితే మందునో, చేవంచి రోకలనవే చిన్నదాన చేజారిపోయేననవే, చేవంచి రోకలనవే చిన్నదాన చేజారిపోయేననవే.
సూపర్ సూపర్ సూపర్, బాగా వాడినావు వదిన. ఇన్ని పాటలు అడగగానే టకటక వాడేసినావు. ఇక అన్నొచ్చే టైం కూడా అయింది.
అవును, చికెన్ వండుకోవాలి మళ్ళీ మనం.
మళ్ళీ ఉడకాలి, మనం తినాలి.
అవును.
కాబట్టి మా వదిన ఇన్ని గణం పాటలు పాడింది కాబట్టి తనని అందరూ సపోర్ట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఇంకో రేంజ్కి తీసుకెళ్ళి వదిన పాటల్ని ఇంకా చాలా మందికి రీచ్ అయ్యేటట్టు చేయాలని, ఆమె గొంతుని రీచ్ అయ్యేటట్టు చేసి తనకు మంచి ఆఫర్ వచ్చేలా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ మళ్ళొకసారి kirrak krish తరఫున శరణార్థి.
శనార్థి. శనార్థి.